Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం ఉదయం ఏడు గంటలకు ప్రసారమయ్యే సాయి కృప శీర్షికన మనము సాయినాథుని యొక్క ఏకాదశ సూత్రాలు వాటి అర్ధ వివరణతో సహా వింటున్నాము, ఎంతో ఆనందిస్తున్నాము. ఈరోజు ఈ శీర్షికలో చిట్ట చివరిది పదకొండవ ఏకాదశ సూత్రంతో మరియు దాని అర్థంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ఈ సాయి కృప పుస్తకాన్ని రచించింది శ్రీమతి జి లీలాకుమారి గారు. వారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీని తర్వాత కూడా ఇంకా మంచి మంచి రచనలు మనకు అందించాలని చెప్పి సాయి భక్తులందరికీ చక్కటి అవగాహన కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయి కృపలో పదకొండవ ఏకాదశ సూత్రం దాని వివరణ అందరం కలిసి విందాం. నా భక్తుల గృహముల యందు లేమి అను శబ్దము పొడసూపదు. నా గురువును పన్నెండు సంవత్సరాలు ఆశ్రయించి తిని, వారు నన్ను పెంచిరి. భోజనములకు గాని వస్త్రములకు గాని లోటు లేకుండెను. వారు పరిపూర్ణులు. గురువు గురించి బాబా అద్భుతమైన మాటలు. అంతటి అద్భుతమైన గురువుకి శిష్యులైన శ్రీ షిరిడీ సాయినాథుడు తన భక్తులకు లేమి, లోటు అనే పదాలకు అవకాశం ఇస్తారా? తమ ధ్యాస పూర్తిగా భగవంతుని పైన ఉన్నవారే నిజమైన భక్తులు. లేమి అనేది ఎన్నో రకాలుగా ఉంటుంది. శారీరకమైనవి, మానసికమైనవి, ప్రాపంచికమైనవి. ఇవన్నీ తాత్కాలికమే. ఈ లేమి అంతులేనిది. ఒకటి తీరితే ఒకటి వెంటాడుతుంది. కనుక సామాన్యులకు నిజమైన ఆనందము, సంతృప్తి దొరకవు. కానీ సాయి భక్తులకు తరగని ఆత్మస్థైర్యం, చలించని దృఢ విశ్వాసం ఉంటాయి. అందరూ చెప్పుకునే లేమి వారిని బాధించదు. సాయి భక్తుని గృహము అంటే ఆలయం. అందులో సాయి నివసిస్తూ ఉంటారు. సాయి ఉన్న చోట లేమి అనే మాట ఎందుకుంటుంది?
సాయి భక్తులుగా మారితే సర్వము లభిస్తుంది అని భక్తులు నమ్ముతారు. ఈ జీవితం బాబా ఇచ్చింది, దీనిపై సర్వ హక్కులు ఆయనవే. తాను అనుభవిస్తున్న జీవితం ఎటువంటిదైనా, తనకున్న బంధాలు బాధ్యతలు ఎలాంటివైనా నిర్భయంగా నిశ్చింతంగా గడుపుతారు. ఎందుకంటే వారికన్నీ భగవంతుని ప్రసాదమే. అందుకే నా భక్తుల ఇంట లేమి అను శబ్దము పొడసూపదు అని బాబా అన్నారు. అటువంటి కలిమిని శ్యామాకి, అనన్య భక్తి అనే కలిమి మహల్సాకి, అరవై సంవత్సరాలు సేవ చేసుకునే కలిమిని దాసగణుకి, గురు సన్నిధి అను ఐశ్వర్యాన్ని రాధాకృష్ణమాయికి దివ్య శక్తులు, ఆత్మదర్శనం అనే సంపదను, హేమాడ్ పంత్కి బ్రహ్మజ్ఞానము అనే సంపద, దీక్షిత్కి సద్గతి, మోక్షము అనే సంపదలు ఇచ్చారు. మరి మనకేం కావాలో మనమే నిర్ణయించుకుందాం. సాయి అనుగ్రహమే కలిమి, సాయి సన్నిధే ఐశ్వర్యము, సాయి ఆశీర్వాదమే తరగని సంపద. అద్భుతంగా ఈ ఏకాదశ సూత్రానికి వివరణ ఇచ్చిన శ్రీమతి జి లీలాకుమారి గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన బాబా గురించి తెలుసుకుందాం. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.